ఇప్పుడు మన రైతు మన ట్రాక్టర్ అన్న వచ్చేసిండు. మరి నాడి మా నారి మడైతే దున్నుతుండు చూడండి, మంచిగా చూడండి. నారిమడేనా? నారిమడి చూడండి ఎంత చక్కగా దున్నుతాండు మన పోతు తిరుపతి ట్రాక్టర్ ఓనరు. ఇది మొత్తం దున్నాలే ఇవాళ. నారుమడి దున్నాక మరి మొలకనైతే అలకాలే. అడ్లు అడ్లు అలికినాక నారు వెళ్తుంది. ఈ విధంగా దున్నాలే.
రేపు మండే పోతాం.
మరి ఫ్రెండ్స్ చూశారుగా ఏ విధంగా మొలకలు వచ్చాయో వడ్లకు. ఇప్పుడు ఇవి ఈ పొలంలో చల్లితే మనకు నారు పెరుగుతుంది. నారు పెరిగాక మళ్ళా నాట్లు వేయాలి అవి తీసి. వీళ్ళే రైతులు మొలకలు చల్లుతారు మరి పొలం లోపల నారు కోసం. మొలక ఎంత వస్తే కదా అంత బాగా మనకు నారు వస్తుంది. చూడండి మొలక బాగా పెద్దగా వచ్చింది. మొలకలు వచ్చిన మనము ఏది ఇత్తనాలు మనం తింటాం కదా ఉడకబెట్టుకొని, అది శరీరానికి ఎంత బాగా. హాయ్ ఫ్రెండ్స్, మరి పొలం లోపల మన ధాన్యం ఎలా పండించడం అనేది దాని గురించి మీకు లాస్ట్ టైం చెప్పాను కదా. అయితే ఇప్పుడు ఈరోజు అయితే నాటు పెట్టడము మరి స్టార్ట్ అయింది. ఇప్పుడు నారు వీకి నారు పెడతారు అన్నట్టు. అయితే ధాన్యం విత్తనాలు వేసి ఇరవై రోజులు అయింది ఇప్పటికి. మరి ఈరోజు అయితే అవి నారు పెరిగావు. అక్కడ మన కైకిలోలు వచ్చి ఈరోజు పని మనుషులు పనిచేయడానికి వచ్చిర్రు. మరి అయితే ఇప్పుడైతే వీడియో నేను ఈరోజు మీకు ఫుల్ వీడియో అవుతుంది దీంతో వరి ఎలా పండించడం అనేది.
అయితే తీస్తురా ఏంటంటే మోగాలరా.
మావాడున్నాడే, ఉన్నాడు ఉన్నాడు.
ఇప్పుడైతే నారు పోస్తారు, అయితే నాటేస్తారు.
ఇగో ఈ విధంగా అయితే నారు వీక్తారు.
దాని మీద అడ్వాన్స్ ఉంది.
చూడు ఇక మంచిగా చూడు కొద్దిగా బిడ్డ తీస్తున్నావుగా చూడు ఇక.
పేటెంట్ కూడా వస్తుంది అన్న. బలల కంటే ఎక్స్ట్రానే ఉంటుంది.
మరి మనం తీస్తేంది, అందరు తీస్తారు వీడియో.
బాగానే ఉంటుంది.
తీస్తాండి అయిపోయింది. మంచిగా ఎత్తాను. అంత మాట వస్తలేదుగా బాగా, ఇటు బాగా వస్తాను నా కళ్ళలు పెట్టుకోపోరు.
ఎందుకు వస్తలేదు? వస్తుంది అండు ఫుల్ వస్తుంది.
అంటే ఎందుకు వస్తలేదు గీగో గుంజు.
అండు కడక బాగా వస్తుంది.
నేను అంటే ఏమన్నా మీరు వస్తారే కదా నీ కొడుకు వస్తారు.
బామ్మరిది.
చెప్పాలి కదా, అట్లా రాలేదు.
నీ సైకిల్ కావాలి రేపు రా. ఎక్కడికి
రైతు కష్టం, రైతు శ్రమ చూడండి ఏ విధంగా ఉంటుందో.
లక్షలు పెడతాను పెడతాను, వాడు పిలుస్తానని రానని అంతే.
ఈ విధంగా నారు తీసుకుపోయి నాటేసే వారికి అందించాలి అక్కడ పొలం లోపటి.
మీరు పెట్టుకోరు ఇంతమంది పోయి అంటే ఇంకో కైకిలు ఏమంటారు.
ఎటు అంటే అటేనా?
ఇక మరి రాకేష్ ఫోన్ చేసిందా ఏమన్నా?
ఇంట్లో అండ అండు బాగా వచ్చింది చెల్లి, ఇంట్లో వస్తలేదు. ఎందుకు వస్తలేదు? ఏ బాగా వస్తలేదు, అండ బాగా వచ్చింది.
ఏ మా పద్మ ఇల్లు బాగా వేయద్దు బిడ్డ.
అదే నచ్చినా అమ్మవా? అమ్మాయి పిలవకున్నా కానీ తమ్ముడు తీసుకొచ్చుకుంటాను. నాకు చాల్చలేదని అట్ట ఎక్కువ వచ్చింది.
ఆయన మాటిస్తుంది వీడియోలు. మనకు తీసేటోళ్ళు ఉంటే మా పడుతుంది కానీ
ఆనదేవుని పాట పాడు. మరి రాలేరు ఊకే.
మునుగుకు రాలేరు మరి.
నువ్వే అంటే
ఊ అనుడే
దొడ్డద్దే కాదు,
కాయలు కొడితే మందులు
ఉన్న దొడ్డ
దొడ్డద్దే
కదా.
పట్టుకుపోదాం రారు.
అన్న తిని పూలు పెడతాయి.
పువ్వులు పెడితే పెట్టకుంటే
ఏ ఏమైతుంది? నేను నీ దగ్గర ఉన్నదా? నేను ఒకటి పట్టుకొచ్చిన. దేపో మరి ఇంకోటి దేపు కాదు గాపకత్తి.
అయ్యో పడేవి అయింది పోయి.
ఆగలేవన్నత్తాడు మరి.
నువ్వు చూసినావు ఈ వరకు.
నారు మంచిగా వస్తాను, కొద్దిగా గట్టిగా వస్తాను.
ఇక ఎట్లా అయినా ఏసుడే ఉంటుంది.
ఏమో ఇది విరిచినావా? ముగ్గురికి పెడదా? ఇంకేం ముగ్గురికి పెడదా? ఏంది నువ్వు కూడా కట్టే కట్టుకోరా.
ఏమద్దు.
అంత లేదు.
ఒక కట్టేది
భుజాకడ బాగానే ఉంది, కొంచెం ఇడువు. ఇటు లేదు తాడు.
ఏం కాదు. వెయ్యిగా
నీకేం లేదు కదా, ఇటు ఇటు మూడెత్త గిట్ల చెక్కు.
ఒక గుజ్జ ఎక్కువ బిడ్డ బుజ్జవా, ఇది ఆట చూడు, గుడ్డలు గుడ్డలు.
ఓయ్ కొద్దిగా అయినాక
మరి నాకు గుడ్డలు ఎక్కువ వస్తాయి.
ఎక్కువ ఏం కాదు, గుడ్డలు వేస్తావనా? ఏం
అమ్మాయి అమ్మాయి
దగ్గర అయ్యి మంచిగా మంచిగా గీరేయకూరి దగ్గర ఇచ్చేనవరా?
దగ్గరే ఇది.
అట్లా
మునుగు చిన్నగా వేసుడు, ఎనుకుండు.
నాటి మునుగులు అయితే ఇప్పటోళ్ళు.
మేము మొన్న మేము మొన్న పెట్టినావు నర్సయ్యలో పెట్టినాం వెనకటి మునుగులు.
పడిపోదురా అరబుజ్జి. మనం నాటు పెట్ట గుత్తలు పోయినప్పుడు పెట్టినప్పుడు వెనకటి మునుగులు పెడతారా అని ఇప్పుడు
నర్సయ్య ఐదు ఆవు
ఏంటిది ఆరుగురికి పది గుంటలు ఒకటేసారి వచ్చింది చిన్నమ్మ.
ఆరుగురు పది గుంటలు ఒక్కటేసారి ఎంత వేసినాం అనుకుంటాను.
ఒకటే మునుము అక్కడ పట్టినాం, ఇక్కడికి వెళ్ళినాం.
అమ్మాయిది ఇరవై గుంటలు వేసినాం, నర్సయ్యది ముప్పై గుంటలు వేసినాం, ఇది ఇరవై వేసినాం మేము తెలుసా.
నిన్నేం చూడలేదా నేను ఆడ? అదే బోరపో వేసినాం. నీ దాంట్లోకే వాళ్ళన్న తీసుకొని రాలేవు అక్క ముగ్గురిని అని అన్నది. ఏ నాకు వచ్చేటోళ్ళు లేరు, పీకేటోళ్ళు లేరు. నేను అన్నా.
పిల్లగా నారేది తీసుకురా.
టిఫిన్ తీసుకొచ్చినా ఆనావా?
నాకు ఇలా ఒక్క పని
ఒక్క పొద్దు ఒక్క పొద్దు ఇయ్యాల.
పొద్దా ఎన్ని వారాలు ఉన్నావు?
మూడు.
వీళ్ళు ఏం కూర వేసుకొచ్చినావు?
ఇయ్యాల బేలండిన బేలు.
బేలా. బేలంటే ఏంటిదవ్వా? ఈ అవ్వ కూడా సప్పుడు చేస్తలేదు.
ఇత్తులా ఏ బబ్బెరిత్తులు పెసరిత్తులు చీ అదేంది అయ్యి కందిత్తులు.
బాబరి పండిస్తాను.
బేలంటే తెలియదా?
ఏమోనవ్వా నాకు తెలియదు. నువ్వు ఎందుకు
ఓ పిల్లగా ఎంత చూసి చూడకపోతున్నావా పిల్లగా.
నానే ఇక్కడ తీసుకుపోయి.
నేను చేస్తాను రెండు సార్లు అండిన అనుకుంటాను. ఏందవ్వా గీ నాటు గింత ఎండ కొడుతుంది, గిన్ని చల్లటి నీళ్ళు పోతలేపోతివి.
టిన్ను టిన్ను తెస్తే ఏ ఆగు టిన్ను తెప్పిస్తాం.
ఎన్నడవ్వా మేము దూపకు దన్నులాడుతున్నాం గింతగానము.
మీరు పెట్టే మీరే పెట్టే పెట్టుడుకు నీళ్ళు పెట్టుడా?
బాలే పువ్వు
ఇంకా భలే నీళ్ళు పెట్టుడు అంటున్నావు.
బాలే ఇంకెట్లా పెడతారవ్వా మరి?
తెచ్చినావా? నాను నీళ్ళు వద్దు నాకు. అమ్మమ్మకి
నూత తాడు
కొయ్యలు కొట్టిన
ఎన్నాళ్ళ మాట్లాడు.
కోడలు ఏమో అదేందో గుడికాడికి వచ్చింది కదా. చాలా చాలా ఆ పేరు కాలనా? తాగుతావా? తాగు, ఏం కాదు. ఏ బట్ట తాగు.
Cool drink time.
ఇక తాగుతానమ్మా.
పెగ్గించినట్టు
ఈ పైకి పోతే పైది అయితే పెగ్గు తీసుకురా కదా.
అదిరే ఇక ఇక ఇది పెగ్గే తాగదులే, పెగ్గు తాగు.
తాగుతాను ఏం చేసు స్నానం అని ఏం తెలియదు అవ్వ మా ఆడబిడ్డ.
నానబెట్టా నానబెట్టా నానబెట్టి పొద్దుగాల గిన్నెని బొక్కుతా మళ్ళీ పొద్దు.
అబ్బా నువ్వు గిట్ల చెప్తివి మీరు మనం అందరమైనా అయిపోవు అంటే అంటారు ఏమన్నా.
మరి ఇప్పుడైతే పొలానికి దమ్ము కొడతాండు ట్రాక్టర్తోని. చూడండి, దమ్ము కొట్టుడు అంటే ఈ విధంగా ఉంటుంది.
నీడకు కదా ఆకులల్లో.
లంచ్ టైం ఇప్పుడైతే.
ఇగో నేను రెండు తువాలు తెచ్చిన అంగి మరి. నేనేమంటాన్నా, తువాలేం పెట్టినా అంగి మరి.
బెండకాయతో మంచిగా బెండకాయతో తింటాను.
బెండకాయ మామిడికాయ పచ్చడి గరీబ్ పరిస్థితి గిట్టిన పాడవుతుంది.
గిట్నే ఉంటుంది.
ఎంత చేసినా కానీ గింతే బతుకులు.
ఇక చూడు మంచిగా బెండకాయ వేసుకొని మంచిగా తింటాను. బెండకాయ
కూరగాయలు కొనుక్కుంటే ఏంది, నెల కాదు, రోజు
రోజు నాలుగు వందలు ఐదు వందలు తెస్తాను.
నాలుగు వందల ఐదు అట్టుగానే కొట్టేస్తుందా?
నాలుగైదు వందలు తెస్తాను కూరగాయలు కొనుక్కో.
మంచిగా తినుకుంటూ ఉంటుంది గిద్ది కాడ.
పల్లెటూరు లోపల పనిచేసేవారు పొలం లోపల ఈ విధంగా పచ్చటి పొలం లోపల లంచ్ టైం ఇప్పుడు అన్నం తింటారు.
నాట్లు వేసి అన్నం తింటున్నారు.